ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఏనేదం భూతం భువనం భవిష్యత్ పరిగృహీతమమృతేన సర్వం ఏన యజ్ఞస్త్రాయతే సప్తహోతా తన్మే మనః శివసంకల్పమస్తు అనేటువంటిది శివ సంకల్పాలు అని అంటారు. అంటే దీనికి ప్రధానం ఏమిటి అంటే ఈ యొక్క భూమి మీద ధర్మబద్ధమైనటువంటి సంకల్పం, కోరిక ఏదైతే ఉన్నదో ప్రతి కోరికని మనం జయించవచ్చు, ప్రయత్న లోపం లేకపోతే. ప్రయత్న లోపం కనుక ఉన్నట్లయితే పక్కన ఉన్నటువంటి గ్లాసును కూడా మనం కదిలించలేము. ప్రయత్న లోపం లేకుండా కనుక చేసేటువంటి ప్రక్రియ కనుక మనం చేసినట్లయితే అది ఎంత పెద్దదైనప్పటికీ కూడా అత్యంత సునాయాసంగా ఆ కోరికను మనం సంకల్పాన్ని విజయవంతం చేసుకోవచ్చు, చాలా సులువుగా, కష్టం అనేటువంటిది లేకుండా. అక్కడ మనం పైన చూస్తున్నాం చూడండి, చంద్రమౌళీశ్వర శివలింగం. చంద్రమౌళీశ్వరుడు అనంటే చిమ్మ చీకట్లు, అష్టదిగ్బంధనం అయిపోయింది మన పరిస్థితి, ఎటూ వెళ్ళడానికి దారి లేదు అనుకున్న పరిస్థితులలో ఆ చంద్రమౌళీశ్వర శివలింగం మన గృహంలో అడుగుపెట్టిన మరుక్షణము అష్టదిగ్బంధనం నుంచి మనం విముక్తులమవుతాము. చిమ్మ చీకట్లను కూడా చీల్చి చెండాడి చక్కటి వెన్నెలని ప్రకాశవంతంగా ప్రసాదించేటువంటిది ఆ చంద్రమౌళీశ్వర శివలింగం. అయితే ప్రధానంగా ఆ ఒక్క చంద్రమౌళీశ్వర శివలింగాన్ని 11,000 గృహములకు అందించాలి, దంపతులకు అందించాలి అనేటువంటిది ఒక సంకల్పంతో ముందుకు నడుస్తున్నాము. ప్రతిరోజు ఒక 9 మందికి అయితే చక్కగా అభిషేకము పూర్తి చేసి ఆ శివలింగాలను అందించటం జరుగుతుంది. 11,000 మందికి ఖచ్చితంగా అందించాలి. ఎవరెవరైతే కనుక ఆ కుటుంబాన్ని అలా జాగ్రత్తగా ఇలా తీసుకుంటూ వస్తున్నారో వారి యొక్క సంపూర్ణ వృద్ధిని కోరి ఆ ఒక చంద్రమౌళీశ్వర శివలింగాన్ని అందించాలి అనేటువంటి సంకల్పం నిన్న కూడా మనం ఒక వీడియో చేసుకుని ఉన్నాము. ఏ నక్షత్రం వారు ఏ నామంతో ఎలాంటి ఆరాధన చేస్తే జీవితం పూర్ణంగా చక్కగా ఉంటుంది అని. అందులో మరొక విధానం ఏమిటంటే, ఇది మనం నిన్న చెప్పుకుంది, ప్రతినిత్యము కూడా ఏ నక్షత్రం వారు ఏ నామంతో ఆరాధన చేయాలని చెప్పుకున్నాము. ఇప్పుడు ఇక్కడ విధానం ఏమిటంటే, మన సంకల్పం అనేక రకాలైనటువంటి సంకల్పాలు ఉంటాయి.
ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి గోల్, సంకల్పం. ఆ సంకల్పం నెరవేర్చుకోవటం కొరకు ఎన్నో రకాల తాపత్రయాలు, ప్రయత్నాలు అనేటువంటిది ఎడతెరిపి లేకుండా మనం చేస్తూ దగ్గర వరకు వెళ్ళి అవాంతరాలు, విఘ్నాలతో ఆగిపోతూ ఉంటాము. ఇవి నిత్య జీవితంలో మనకు జరుగుతూనే ఉంటాయి. మనకన్నా వెనక వాళ్ళు, మన తర్వాత ఉద్యోగంలో జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా టకటక ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. మనం మాత్రం అక్కడే ఉండి అడుగు వెయ్యలేని పరిస్థితి వస్తూ ఉంటుంది. అటువంటి వారందరికీ కూడా ఉపయుక్తమైనటువంటిదే ఈ వీడియో. చక్కగా ప్రతి ఒక్కరూ జీవితంలో ఎవ్వరికీ అందరంత స్థానాన్ని మనం సంప్రాప్తం చేసుకోవాలి, ప్రతి సంకల్పము నెరవేరాలి అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఆ ఒక్క చంద్రమౌళీశ్వర శివలింగాన్ని ఇంటికి తెచ్చుకొని ప్రతి సోమవారము రాత్రి 8 గంటల నుండి 8 గంటల 30 నిమిషాల మధ్యలో మధ్య సమయం ఆ స్వామివారికి చిన్న ఆరాధన, ఇంట్లో ఉండేటువంటి ద్రవ్యాలే, లేదంటే ఒక్కసారి మనం బయటికి వెళ్ళి కొనుక్కొచ్చుకున్న కొన్ని రోజుల పాటు అది మనకు సంప్రాప్తమవుతుంది. ఏమిటంటే ఎండు ఖర్జూరం మనకు దొరుకుతుంది. ఆ ఎండు ఖర్జూరం లోపల గింజలు తీసేసి దాన్ని బాగా చితక్కొట్టి తర్వాత మిక్సీ పెడితే పూర్తిగా పౌడర్ లాగా వచ్చేస్తుంది. అందులో పట్టికి బెల్లము, ఇలాచీ కూడా కలపండి. పూర్తిగా గ్రైండ్ చేసేస్తే మిక్సీ పొడి పొడి అయిపోయి వచ్చేస్తుంది. ఆ పొడిని దగ్గర పెట్టుకొని మీకు ఈశ్వరుడికి సంబంధించి నా రుద్రో రుద్రమర్చయే ఏతు న్యాసపూర్వకం జపహోమార్చనాభిషేక విధిం వ్యాఖ్యాస్యామః అని చెప్పి మహన్యాసంలో చెప్పబడుతుంది. ఆ మహన్యాసంలోనే దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవసనాతనః త్యజేతు అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేతను కూడా పరిపూర్ణంగా చెప్పబడి ఉన్నది. ఆ విధానాన్ని తీసుకొని మీ అందరికీ కూడా మరొక వీడియోలో శివ సంకల్పాలు అన్నీ కూడా పూర్తిగా నేను అందజేయటం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఆ ఒక్క చంద్రమౌళీశ్వర శివలింగాన్ని ఇంటికి తెచ్చుకొని సోమవారం రాత్రి 8 గంటల నుంచి 8 గంటల 30 నిమిషాల సమయం వ్యవధిలో ఆ మూడు, ఇప్పుడు ఇంతకుముందు ఏవైతే చెప్పడం జరిగిందో ఎండు ఖర్జూరము, పట్టిక బెల్లము, ఇలాచి, ఈ మూడు కలిపి మిక్సీ చేసుకుంటే పౌడర్ లాగా వస్తుంది కదా, ఆ పౌడర్ తీసుకొని మనస్సులో ఏదైతే ధర్మబద్ధమైన కోరిక ఉంటుందో ఆ కోరిక తలుచుకుంటూ ఆ మంత్రం అనేటువంటిది వస్తుంటుంది, అది వింటూ ఉండండి చక్కగా. ఒకసారి మీకు చెప్తే అర్థమయ్యే రీతిలో మంత్రాన్ని చక్కగా 3 వేలతోటి, అనగా మధ్యవేలు, తర్వాత ఉంగరం వేలు, బటన్ వేలు, ఆ 3 వేలతోటి ఎంత వస్తే అంత పౌడర్ తీసుకోండి. ఓం ఏనేదం భూతం భువనం భవిష్యత్ పరిగృహీతమృతేన సర్వం ఏన యజ్ఞస్త్రాయతే సప్తహోతా తన్మే మనః శివసంకల్పమస్తు అని వచ్చినప్పుడు తన్మే మనః అని వస్తుంది. తన్మే మనః శివసంకల్పం అని వస్తున్నప్పుడు తన్మే మనః అనే పదం వచ్చినప్పుడు ఆ 3 వేలతో తీసుకున్న పౌడర్ని హృదయం దగ్గర అలా పెట్టుకొని శివ సంకల్పమస్తు అన్నప్పుడు స్వామివారి శిరస్సు మీద అలా వేస్తూ ఉండండి. ఒక 8 నిమిషాలు ఉంటుంది అది మహా అయితే. చక్కగా స్వామివారి మీద మొత్తం అంతా వేసేసిన తర్వాత ధూపము, దీపము, చిరు నైవేద్యము పెట్టండి. నైవేద్యం అనంతరము కొంచెం ప్రసాదంగా నోట్లో వేసుకొని పూర్తిగా చక్కగా విశ్రమించండి. మర్నాడు ఉదయం స్నానం చేసుకున్న తర్వాత ఆడవారైనా మగవారైనా ఎవరైనా సరే అక్కడ స్వామివారి మీద వేసినటువంటి ఆ ఒక్క పదార్థములు ఏవైతే ఉన్నాయో ఆ పదార్థములు తీసుకొని అందులో తగినంత, అంటే మన శక్తి ఒక అరకిలోనా కిలోనా పంచదార, బియ్యపిండి కలిపి మన పరిసరాలలో ఎక్కడైనా పుట్టలు ఉంటాయి కదండి, ఆ పుట్టలు ఎక్కడైతే ఉంటాయో ఆ పుట్టల చుట్టూతా కూడా చల్లి వచ్చేసేయండి మంగళవారం ఉదయం. ఇలా ఇన్ని వారాలు అని కాదు, చేయటం మొదలు పెట్టండి. ఒక 5-6 వారాలు దాటిన తర్వాత ఇక చాలు అన్నా సరే మీరు ఎవరు కూడా ఆపరు. సమృద్ధిగా ఉంది నా జీవితం కనుక ఆ జన్మాంతము నేను ఈ విధానాన్ని అనుసరిస్తూనే ఉంటానని చెప్పి అనుసరిస్తూ మీరు పడినటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అందులోంచి మీరు ఏ రకంగా అయితే బయటకు వచ్చారో ఆ విషయాల్ని 10 మందికి చెప్పుకొని ఆ శివలింగాన్ని మీరు తీసుకొని ఈ రకంగా చెయ్యండి, నేను చేస్తున్నాను, చాలా సౌఖ్యంగా తృప్తిగా నా జీవితము నా కుటుంబము ఉన్నది అని చెప్పి కొన్ని వందల మందికి మీరు చెప్పుకునేటువంటి స్థితి వస్తుంది ఖచ్చితంగా. ఇది మనం చేసేటువంటి దాంట్లో లోపం ఉండాలేమో మినహాయిస్తే ఎలాంటి లోపము లేకుండా ఆ ఒక్క అరగంట సమయం లోపు పూర్తి చేసుకొని ధూపదీప నైవేద్యాలు కనుక ఇచ్చినట్లయితే ఆ చంద్రమౌళీశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా మీ యొక్క కుటుంబానికి లభ్యమవుతుంది. సుఖ సంతోషాలతో మీ జీవితం అంతయు కూడా సౌఖ్యంగా శోభాయమానంగా ఉంటుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. సర్వే జనాః సుఖినో భవంతు.